జగన్మోహన్ రెడ్డిని కర్మ వెంటాడుతూనే ఉంది. నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీడలాగా నేను వస్తానే ఉంటుంది. ఎందుకంటే గతంలో చేసినటువంటి పాపాలే ఇప్పుడు కర్మ రూపంలో పోసాని వెంటాడుతున్నాయి. పోసాని ఇటీవల గుంటూరు కోర్టులో విచారణకు హాజరైన సందర్భంలో కొంత బ్లాక్మెయిలింగ్ చేసే ప్రయత్నం చేశాడు. అంటే ఏంటి, సాధారణంగా ఈ బ్లాక్మెయిల్ అనేది మనం ఇతరుల దగ్గర చేస్తే చెల్లుతుంది తప్ప కోర్టుల దగ్గర చేస్తే చెల్లదు. నాకు బెయిల్ రాకపోతే ఆత్మహత్య శరణ్యం, నాకు ఆరోగ్యం బాగాలేదు, నాకు 2 సార్లు గుండెకి ఆపరేషన్ చేశారు, స్టంట్లు వేశారు, నేను మందులు వేసుకునే పేషెంట్ని, నన్ను ఇలాగ కోర్టుల చుట్టూ తిప్పినా జైల్లో పెట్టినా, నాకు అంటే అనారోగ్యంతో ఉన్న నన్ను ఇలా ఇబ్బంది పెడితే నాకు ఆత్మహత్య శరణ్యం తప్ప వేరొకటి కాదు అని ఒక రకంగా ఆ జడ్జినే బెయిల్ ఇమ్మని బ్లాక్మెయిల్ చేసినట్టుగా ఉంది. ఏదో సినిమాలో చూడండి, ఏదో ఇచ్చేయండి బెయిల్ ఇచ్చేయండి అని చెప్పి చెప్తారు చూసారా, అలాగే పోసానికి పోసానియే తన అనారోగ్యాన్ని కారణంగా చూపి ఒక రకంగా ఏడ్చి, వాస్తవానికి ఏడ్చాడు పోసాని మురళీకృష్ణ కోర్టులో బోరుని ఏడ్చాడు. ఏడ్చుకుంటూ ఈ మాటలు చెప్పాడు, నాకు బెయిల్ రాకపోతే ఆత్మహత్య శరణ్యం తప్ప నాకు వేరే గతి లేదని ఏడ్చేటప్పటికి అందరూ షాక్ అక్కడ. ఎందుకంటే ఇలాంటి ఘటనలు రేరుగా ఎదురవుతుంటాయి. అందులో పోసాని లాంటి వ్యక్తి ఏడ్చి మాట్లాడేటప్పటికి అందరూ కొంత షాక్ అయ్యారు. బట్ ఏదో పోసాని ఏడ్చాడు కదా అని చెప్పి జడ్జి జాలిపడి వదిలేస్తారంటే చట్టం తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ నెల 26 వరకు రిమాండ్ అయితే విధించింది. అక్కడ పోసాని ఏడుపులేమి కోర్టులో అయితే పనిచేయాలి. అయితే ఇదే పోసాని గతంలో రోజా ఏడ్చినప్పుడు కొన్ని మాటలు అన్నాడు. ఏమన్నాడు తెలుసా? రోజానే ఏడ్చింది, ఎందుకంటే ఎవరో ఒక TDP నేత నన్ను ఏదో అన్నాడు అని చెప్పి రోజా ఒక వారం రోజులు రోజు ప్రెస్ మీట్ పెట్టి ఏడ్చింది. ఏడ్చినప్పుడు పోసాని ఏమన్నాడు తెలుసా? ఎగిరి గుండెల మీద తన్నితే ఎక్కడ పడాలో అక్కడ పడతాడు, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు, నీలో ఆ పవర్ ఏమైపోయింది, రోజా అంటే ఏడవటం కాదు, రోజా అంటే ఒక శక్తి, నీకు మాట్లాడటం రాదా, ఒక మాట అంటే నువ్వు రెండు మాట్లాడలేవా, నీ గురించి మాట్లాడితే నువ్వు వాళ్ళ గురించి మాట్లాడలేవా, నీకు రాజకీయాలు కొత్త, నీ వెనకమాల మేము లేమా, ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు, ఏడిస్తే పోయేది నీ పరువే, ఏడవటం కాదు, నిన్ను బజారుకి లాగితే నువ్వు వాళ్ళని కూడా బజారుకి లాగు అని ప్రెస్ మీట్ పెట్టి ఇష్టం వచ్చినట్టు మాట్లాడు. అంటే రోజాకి ధైర్యం చెప్పే కోణంలో పోసాని మాట్లాడిన మాటలు అవి. మరి ఈరోజు నువ్వెందుకు బోరుని ఏడ్చావు? ఆ రోజు రోజా ఏడ్చితే సిగ్గులేదా ఏడుస్తున్నావు, నువ్వు పోరాడలేవా, సిగ్గులేదా ఏడుస్తున్నావు, నువ్వు ఎదురు తిరగలేవా అని మాట్లాడిన నువ్వు మరి సిగ్గులేదా ఈరోజు అరెస్ట్ చేస్తే విడుదలై బయటికి రాలేవా? ఈరోజు కేసులు పెడితే నేను సత్యశీలునని నిరూపించుకోలేవా? Chandrababu గారు అరెస్ట్ అయిన సందర్భంలో కూడా ఇదే మాటలు మాట్లాడాడు పోసాని.
అనారోగ్యాన్ని అడ్డం పెట్టుకుని chandrababu naidu బయటకు వచ్చాడు, రోగాలను అడ్డం పెట్టుకుని chandrababu naidu బయట తిరుగుతున్నాడు, బెయిల్ మీద తిరుగుతున్నాడు అని కావాలని గుచ్చిగుచ్చి మాట్లాడాడు. మరి ఈరోజు నువ్వు అదే అనారోగ్యాన్ని అడ్డం పెట్టుకుని బెయిలమ్మని ఎలా అడిగావు? నాకు స్టంట్లు వేశారని నువ్వే చెప్పావు, 2 ఆపరేషన్లు చేశారని నువ్వే చెప్పావు, నేను రోజు ఒక డజన్ ట్యాబ్లెట్లు వేసుకోవాలి లేకపోతే నేను బ్రతకలేనని నువ్వే చెప్పావు కోర్టుకి. మరి ఈరోజు నువ్వెందుకు నీ అనారోగ్యాన్ని చెప్పావు? ఆ రోజు 53 రోజులు జైల్లో ఉండి ఉన్న తర్వాత ఆరోగ్యం బాగోకపోతే స్వయంగా బాగాలేదని చెప్పి ఆ ప్రభుత్వం చూపించిన డాక్టర్లే సర్టిఫై చేస్తే కోర్టు ఇచ్చింది. Chandrababu గారేమి నా ఆరోగ్యం బాగాలేదు నాకు బెయిల్ ఇవ్వండి అని ఆయన అడగలా. అడిగేవాడైతే మొదటి రోజే అడుగుతాడు, ఆయన వయసుని అదులో పెట్టి. అడగలేదు కదా, ఆయన 53 రోజులు ఉన్నాడు, కేసును నడవనివ్వండి ఎంతకాలం నడుతుందని. మరి నువ్వు గట్టిగా అరెస్టు చేసి 10 రోజులు జైల్లో పెడితేనే జడ్జినే బ్లాక్మెయిల్ చేసే స్థాయికి వచ్చాడు. అంటే సినిమా అనుకున్నాడేమో, ఇది సినిమాల్లో అలవాటు కదా బాగా, జడ్జిల్ని బెదిరించడం బ్లాక్మెయిల్ చేయడం సినిమాల్లో బాగుంటుంది, నిజ జీవితంలో బాగోదు. అంటే నువ్వు ఆత్మహత్య చేసుకుంటానంటే నీకు బెయిల్ ఇచ్చేయాలా? జడ్జిని అడిగా అదే చెప్పింది, బెయిల్ ఇవ్వకపోతే నాకు ఆత్మహత్య శరణ్యం అని చెప్పి స్వయంగా జడ్జి ముందు ఏడ్చాడు. అలా ఏడ్చాడని చెప్పి బెయిల్ ఇస్తే అరెస్ట్ అయిన ప్రతి ఒక్కడూ ఇదొక స్ట్రాటజీగా వాడతాడు. కోర్టు నమ్మలా. వాస్తవానికి పోసానికి ఎందుకు ఇంత ఉద్రేకం వచ్చింది, ఎందుకు ఇంత ఏడుపు వచ్చిందంటే, ముందు రోజు ఏమనుకున్నారంటే అన్నిట్లోనూ HighCourt లో ఊరట వచ్చేసింది, ఇక రేపు బెయిల్ ఒక్కటే మిగలటం, కాబట్టి పోసాని బయటికి రావడం దాదాపుగా ఖాయం అని భావిస్తే, అప్పుడు BR Naidu, TTD chairman BR Naidu గారి మీద చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు గాను బాపట్లలో ఒక కేసు నమోదైంది. ఆ బాపట్ల పోలీసులు పీటీ వారెంట్ ద్వారా గుంటూరు జైలుకు కోర్టులో హాజరుపరిస్తే మళ్ళీ దాంట్లో 26 వరకు రిమాండ్ ఇచ్చింది. అంటే ఆల్రెడీ బయటకు వచ్చేసాను అనుకున్న సమయంలో మళ్ళీ రిమాండ్ పడేటప్పటికి లేదా మళ్ళీ కొత్త కేసు వచ్చేటప్పటికి పోసానికి పాపం ఉద్రేకం తన్నుకొచ్చి ఉంటుంది. మరి ఆ రోజు నువ్వు చేసిన పాపం అలాంటిది, ఆ రోజు నువ్వు మాట్లాడిన మాటలు అలాంటివి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి నువ్వేమన్నావు తర్వాత నాకేం సంబంధంలా, సజ్జల రామకృష్ణారెడ్డి రాసి ఇచ్చాడు, సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు భార్గవరెడ్డి వైరల్ చేశాడు, నేను కేవలం మాట్లాడా, నాకేం సంబంధం లేదని నువ్వు చెప్పావు కదా. ఏమీ ఆశించకుండా ఆడెవడో స్లిప్ రాసిస్తే నువ్వెందుకు మాట్లాడావు? నువ్వు ఎవరి మీద మాట్లాడుతున్నావో నీకు తెలీదా? నువ్వేమైనా పిచ్చోడివా? తెలుసు కదా, chandrababu naidu గారు ఎవరో తెలుసు, పవన్ కళ్యాణ్ ఎవరో తెలుసు, నారా లోకేష్ ఎవరో తెలుసు. తెలిసి ఎలా మాట్లాడావు నువ్వు? మరి మాట్లాడావు కాబట్టి కర్మ అనుభవించు, మాట్లాడావు కాబట్టి కర్మ అనుభవించు. ఆ రోజు సుద్దపూస కబుర్లు చెప్పావు, రాజకీయ విమర్శలు సహజం. ఇప్పుడు చాలామంది మాట్లాడారు, వాళ్ళందరినీ అరెస్ట్ చేయలే. రాజకీయాన్ని రాజకీయంగా మాత్రమే చూడాలి, రాజకీయ విమర్శలను రాజకీయ విమర్శలుగానే చూడాలి, అలా మాత్రమే చేయాలి. నువ్వు పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళ గురించి మాట్లాడతావు, వాళ్ళ భార్యల గురించి మాట్లాడతావు, లేదా వాళ్ళ పిల్లల గురించి మాట్లాడతావు, లేదా నారా లోకేష్ ఎప్పుడో ఫారెన్లో ఏదో చేశాడని దాని గురించి మాట్లాడతావు, Chandrababu గారు వెన్నుపోటు గురించి అని మాట్లాడతావు. ఆయన వెన్నుపోటు పొడితే 3 సార్లు 4 సార్లు ముఖ్యమంత్రి ఎలా అయ్యాడు ప్రజలకు తెలీదా?
అంటే వైసీపీలో పదవి కోసమో వాళ్ళు ఇచ్చే చిల్లర కోసమో ఆ రోజు నువ్వు గడ్డి తిన్నావు కాబట్టి ఈ రోజు కర్మ అనిపిస్తున్నాయి. అందుకే చెప్పా పోసానిని కర్మ ఎందుకు వెంటాడుతున్నానంటే అయిపోయింది, దాదాపు HighCourt లో అన్నీ ఊరటొచ్చాయి, ఇక రేపు బయటికి రావటమే అని ప్రశాంతంగా పడుకుని ఉంటాడు ఆ రోజు నైటు. తెల్లారే మళ్ళీ తీసుకెళ్లారు పోలీసులు, దీంతో మళ్ళీ రిమాండ్ విధించారు. దాంతో పాపం ఉద్రేకం తన్నుకొచ్చింది. అందుకనే చెప్పే కర్మ అనేది పోసానిని వెంటాడుతూనే ఉంటుంది. ఏదేమైనా మొత్తంగా పోసానికి ఈ నెల 26 వరకు అయితే ఆ రిమాండ్ అయితే విధించడం జరిగింది. ఒకప్పుడు ఏదైతే ఆ Chandrababu గారి విషయంలో కావచ్చు, లేదా లోకేష్ విషయంలో కావచ్చు, పవన్ కళ్యాణ్ విషయంలో కావచ్చు, ఇష్టం వచ్చినట్టు నోరుందని మాట్లాడారు. ఆ రోజు పెద్ద పెద్ద పగల్బాలు పలిగాడు. ఈ రోజు మాత్రం కోర్టు ముందుకెళ్ళిపోయి బోరున చిన్నపిల్లోడు ఏడ్చినట్టు, ఏదో చిన్నపిల్లోడు చూడండి నాకు చాక్లెట్ ఇవ్వకపోతే నేను అన్నం తిన్నానో, లేదా చాక్లెట్ ఇవ్వకపోతే నేను బడికి వెళ్ళినానో ఏడుస్తారు. అలాగే నాకు బెయిల్ ఇవ్వకపోతే ఆత్మహత్య శరణ్యం అని ఏడ్చాడు. చిన్నపిల్లల కంటే దారుణంగా ఏడ్చాడు. కర్మ అనేది ఏది వదిలిపెట్టదు, చేసిన పాపానికి ఎప్పటికైనా సరే శిక్ష తప్పదు అనడానికి పోసాని కేసే ఒక ఉదాహరణ.